దేశంలోనే తొలిసారిగా 108 హోమ కుండాలతో కోటిప్రత్యంగిరా మహాయాగం నిర్వహిస్తున్నట్లు శ్రీ సిద్ధేశ్వర పీఠం రాష్ట్ర కార్యదర్శి మునిపల్లి శ్రీనివాస్ తెలిపారు. శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి 88వ అవతారోత్సవం సందర్భంగా ఈ యాగం నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు.
ఈ నెల 21 నుంచి 28వ తేదీ వరకు హైదరాబాద్ ఎన్టీఆర్ స్టేడియంలో ఈ మహాయాగం కొనసాగుతుందన్నారు. ఈ సందర్భంగా హైదరాబాద్ సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మహాయాగంకు సంబంధించిన గోడపత్రికను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి శ్రీనివాస్, ధర్మాధికారి వల్లూరు శివకోటేశ్వరరాజు తదితరులు పాల్గొన్నారు. 25,000 ఎండు మిరపకాయలతో ఈ యాగం జరుగుతోందని, రోజు పూజలు, యాగాలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, అతిథుల ప్రసంగం, పీఠాధిపతుల ఆశీస్సులు, శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి అనుగ్రహ భాషణం ఉంటుందని వివరించారు.
శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారు ఉంది. కానీ మన తెలుగు వాళ్ళు మొదలుపెట్టినటువంటి మొట్టమొదటి పీఠం 19, దాని తర్వాత నలుగురైదుగురు పీఠాధిపతులు వచ్చిన తర్వాత కవి, మంత్రద్రష్ట, and he was a principal of Hindu College, Guntur for a long time.
Kurtalam పీఠాధీశ్వరులు, పరమహంస పరివ్రాజకాచార్యులు, నేటితరం నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి 88వ అవతరణోత్సవం సందర్భంగా భారతదేశంలో ప్రప్రథమంగా 108 హోమకుండాలతో కోటిప్రత్యంగిరా మహాయాగం ఈ నెల 21 నుండి 28 వరకు లోయర్ ట్యాంక్ బండ్ ఎన్టీఆర్ స్టేడియంలో జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం 10 గంటలకి ప్రారంభమైన హోమం సాయంత్రం వరకు, తిరిగి సాయంత్రం ప్రతిరోజు పారాయణాలు, ఒకరోజు శ్రీ లలిత, శ్రీ విష్ణు, సౌందర్యలహరి, హనుమాన్ చాలీస పారాయణాలు, తర్వాత ప్రతిరోజు వివిధ దేవతల కళ్యాణోత్సవ కార్యక్రమం జరుగుతుంది. తదనంతరం జగద్గురు శ్రీ స్వామివారి అనుగ్రహ భాషణము, అదేవిధంగా కార్యక్రమాలకి విచ్చేసిన మొదటి 10,000 మందికి ఒక్కొక్క రోజు ఒక భగవంతుని రూపు, రుద్రాక్ష, కాసు మొదలగునవి ఉచిత ప్రసాదంగా ఇవ్వబడుతుంది. ఈ కార్యక్రమాలకి అందరినీ ఆహ్వానిస్తున్నాం. వివిధ పీఠాధిపతుల వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. అందరూ విచ్చేస్తున్నారు. లోక కళ్యాణార్థం, ధర్మరక్షణార్థం జరిగేటువంటి కార్యక్రమాలు అందరూ కూడా తప్పక రావాలి అని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. ఎంతో వైభవంగా, ఘనంగా, దిగ్విజయంగా ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. చక్కటి కార్యక్రమం మన హైదరాబాద్ సెంటర్లో ఈ యొక్క ఎన్టీఆర్ స్టేడియంలో జరుగుతున్నటువంటి ఈ కోటి ప్రత్యంగిర మహాయాగానికి భక్తులందరూ విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని ఆదిపరాశక్తి శ్రీ ప్రత్యంగిర పరమేశ్వరి దేవి అనుగ్రహానికి కుర్తాలం పీఠాధీశ్వరులు జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా ప్రార్థిస్తూ మరొక్కసారి మీ బంధుమిత్రులందరికీ తెలియచేయండి. వచ్చే ఆదివారం ఈ నెల 21 నుండి 28 వరకు చక్కగా ఉదయం పూట యాగ కార్యక్రమాలు, సాయంత్రం పూట పారాయణాలు, కళ్యాణోత్సవం, స్వామివారి అనుగ్రహ భాషణం ఇవన్నీ ఉంటాయి. అందరూ కూడా తప్పక రావాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.